కావేరి విషయంలో అయితే ఇంకా బాలరాజులో వచ్చిన మార్పును చూసి కావేరి అయితే చాలా సంతోషిస్తుంది. ఏంటి ఇంత నాకు ఈ సర్ప్రైజ్ ఏంటి అంటే, అవును కావేరి, నేను చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా ఉన్నాను నీ విషయంలో, నన్ను పూర్తిగా నువ్వు నమ్మేవు అని చెప్పనని అంటే ఇంకా కావేరి కూడా అయితే సిగ్గుపడతా ఇంకా బాలరాజును అలాగే చూస్తుంది. ఇంకా బాలరాజు అయితే వచ్చి తన దగ్గరికి అయితే వచ్చి, నువ్వు ఇంత త్వరగా నన్ను అర్థం చేసుకుంటావని అనుకోలేదు అని చెప్పనని, నేను చేసిన తప్పులకన్నిటి నన్ను క్షమించు కావేరి అని చెప్పని తను అంటాడు. ఇంకా కావేరి అయితే, నువ్వు నన్ను ఆ దేవ గురించి అసలు నిజం తెలుసుకొని నన్ను కాపాడిన రోజే నువ్వు నీ తప్పులన్నీ క్షమించేశాను, మా అన్నయ్య విషయంలో కూడా నువ్వు తప్పు చేయలేదని అనుకున్నాను కాబట్టి అక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పాను అని చెప్పని ఇంకా కావేరి అయితే అంటుంది. ఇంకా మహిని తీసుకుని నాగవల్లి అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ప్రతి సంవత్సరం లాగానే ఎట్ట ఫస్ట్ వస్తున్నావో అలాగే రావాలి, ఈ సంవత్సరం కూడా నువ్వే రావాలి అని చెప్పనని ఇంకా తనకి ఆల్ the best అయితే చెప్తుంది. ఇంకా అలా చెప్పిందని మహికి అయితే ముద్దు పెట్టి, నాగవల్లికి ముద్దు పెట్టి మహి అయితే వెళ్తాడు. ప్రమీల అయితే మీ పిన్నికి ఒకటేనా నాకు పెట్టవా అని చెప్పని, సరే పెద్దమ్మ నీకు కూడా అని చెప్పని ఇంకా మహి వెళ్ళిన తర్వాత నాగవల్లి అయితే ఇంకా అలాగే మహిని చూస్తూ ఉంటుంది. ఏంటి నాగవల్లి ఈరోజు మహిని చాలా కొత్తగా చూస్తున్నావంటే, మహి విషయంలో దేవుడు అన్నీ ఇచ్చాడు కానక్క అమ్మను మాత్రం ఉంచలేకపోయాడు అని చెప్పని బాధపడుతుంది. అవును నాగవల్లి, తనకి ఆ ఒక్కటి లోడు తప్పక మిగతాటన్నీ బాగుంటాయి అని చెప్పంటే, అదే పెద్దక్క నేను ఆ విషయం గురించి మాట్లాడాలని నిన్ను తీసుకొచ్చాను, నేను బావని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పంటే, ఇంకా ప్రమీలకైతే దేవ